అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళల యొక్క పథకాల గురించి ఆలోచించిండరు, కానీ ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ యొక్క రెండు పథకాలను మహిళల కోసం విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. మరి మహిళలకు విడుదల చేసేటువంటి రెండు పథకాలు ఏంటి? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకాల ద్వారా నిజంగా మహిళలకు ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, మరి ఈ పథకాలకు సంబంధించినటువంటి ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త రూల్స్ ఏంటి, మరి ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి రెండు పథకాలను విడుదల చేయడం జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఈ రెండు పథకాలు మహిళలకు చాలా ఉపయోగపడతాయని చెప్పడం జరిగింది. మరి రెండు పథకాల ఉపయోగం గురించి చెప్పినటువంటి ఆయన ముఖ్యంగా మహిళలకు మనకు ప్రతి నెల పదిహేను వందలు వస్తే ప్రతి సంవత్సరము పదిహేను వేలు వస్తాయి. చూడండి, ఎంత రెండు పథకాలను చాలా బాగా మహిళల కోసం తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ముఖ్యంగా మహిళలందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు ఇస్తే talliki vandanam అంటే అమ్మఒడి పథకం ద్వారా ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు వస్తాయన్నమాట సంవత్సరానికి. మరి యొక్క పథకాలకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి ఏ తేదీ నుంచి ఈ పథకాలను అమలు చేయబోతున్నారు, ఈ పథకాలకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, మనము ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ తేదీ నుంచి మహిళలకు ఈ రెండు పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే మీరు వెంటనే లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవచ్చు. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్లో ప్రతి చిన్న అప్డేట్ కూడా తెలుస్తూనే ఉంటుంది. మన ఛానల్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్లో ఉచితంగా తెలియాలనుకుంటే ఈ వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, మరి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటే రాష్ట్రం బాగుంటుంది. అందులోనూ రాష్ట్రంలో ఎక్కువగా మహిళలే ఎక్కువ భాగం ఉన్నారు కాబట్టి ఈ మహిళలందరికీ కూడా మేలు చేయడానికి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో రెండు పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ రెండు పథకాల ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తే, మరొక పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పదహైదు వేలు వస్తాయి. మరి రెండు పథకాలను కూడా అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ముందుగా చూసుకుంటే మనకు ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. మరి talliki vandanam పథకం ద్వారా ఏ మహిళలు అర్హులు, ఎవరు ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అనేది చూస్తే, ఇక ముందుగా ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు పదో తరగతి పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పదో తరగతి పరీక్షలు ముగిసిన తర్వాత మనకు వచ్చే నెల ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మనకు సెలవులు కూడా ఉన్నాయి పాఠశాలలకు. మరి ఈ నేపథ్యంలో ఈ talliki vandanam పథకాన్ని ఎలా విడుదల చేస్తారని చాలామంది అడిగారు. ఇక్కడ ముందే మనకు మొన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా ఈ talliki vandanam అమ్మఒడి పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం కేటాయించింది. మరి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మరి ఈ సంవత్సరం పదో తరగతి పరీక్షలు అయిపోయిన తర్వాత పదో తరగతి పిల్లలు వెళ్ళిపోతారు. మరి వారికి ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంది. అంటే ఈ పథకాన్ని ఏం చేస్తారనంటే cm Chandra Babu నాయుడు గారు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ముందుగా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే, అంటే అప్లై చేసుకోవడానికి కూడా ఈ నెల ముప్పై నుంచి అవకాశం కల్పిస్తున్నారు. అంటే ఏప్రిల్లో అవకాశం ఉంది. మరి ఏప్రిల్లో అప్లై చేసుకుంటే అప్పటికి పదో తరగతి పరీక్షలు అయిపోతే ఆ విద్యార్థులు అక్కడ నుంచి ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ తిరిగి వాళ్ళు కాలేజీలో చేరాల్సి ఉంటుంది. రిజల్ట్స్ వస్తాయి, తర్వాత కాలేజీలో చేరుతారు. అప్పుడు వారికి ఈ talliki vandanam వర్తిస్తుంది. స్కూల్ లెవెల్లో మనకు వర్తించే అవకాశం అయితే లేదనమాట. మరి దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. ఈ talliki vandanam పథకం ద్వారా తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు ఇలా ఇస్తూ పోతామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మరి talliki vandanam పథకానికి సంబంధించినటువంటి లిస్టులు అనేది తయారు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సమయం తీసుకుంటుంది. మరి ఇప్పటికే ఈ పథకాన్ని అంటే జూన్లో ప్రభుత్వం ఏర్పడింది, అప్పుడే విడుదల చేస్తారని చాలామంది అనుకున్నా కానీ ఇక్కడ కొన్ని కారణాల చేత ఈ యొక్క పథకాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. మరి ఎట్టకేలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించి ఈ యొక్క talliki vandanam పథకాన్ని మే నెలలో ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది ముందుగా. తర్వాత ఏంటంటే బడ్జెట్ కేటాయించిన తర్వాత ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ఈ talliki vandanam పథకాన్ని విడుదల చేస్తాం, ఒక పిల్లాడికనేం కాదు ఎంతమంది పిల్లలున్నా కూడా అన్ని పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇక్కడ మంత్రి గారు కానీ లేకపోతే సీఎం గారు కానీ మనకు చెప్పడం జరిగింది. మన ముఖ్య మంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు మన మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా, అంటే మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు రావడానికి మరి ఎంతో సమయం లేదు. మరి ఈ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే తర్వాత ఏప్రిల్ నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది తల్లులు పిల్లల్ని ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పంపిస్తూ ఉన్నారు స్కూల్లో, కాలేజీలకు. మళ్ళీ ఒక దశలో ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తామని చెప్పినా కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయాన్ని కొట్టిపారేశారు. తప్పకుండా ఒక ప్రభుత్వ స్కూళ్ళకే కాదు ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఇస్తాం, ఇచ్చినటువంటి మాటకు మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ మహిళ కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పనిసరిగా ఈ talliki vandanam ద్వారా ప్రతి తల్లికి కూడా పదహైదు వేల రూపాయలను తప్పకుండా జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ముందుగా మహిళలకు వచ్చినటువంటి రెండు శుభవార్తల్లో ముందుగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత మనకు రెండవ పథకం కింద మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ada bidda Nidhi అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు నెలకు పదహైదు వందలు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒక్కొక్క మహిళకు కూడా లబ్ధి చేకూరుతుందన్నమాట. మరి ఒక కులం వారికేం లేదు, మరి ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీలకనే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు ఓసీ కులాలకు చెందినటువంటి మహిళలకు కూడా మనకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటే చాలు వారికి ఈ యొక్క పథకం అనేది అర్హులు అనమాట. మరి ఈ పథకాలన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలంటే కామన్గా ఈ పదహైదు వందల రూపాయల పథకానికి కానీ అలాగే ఈ పదహైదు వేల రూపాయల పథకానికి కానీ మీరు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇక ఎక్స్ట్రాగా మీ పిల్లల ఆధార్ కార్డులు కూడా ఉండాలి ఈ talliki vandanam పథకం డబ్బులు రావాలంటే. కాబట్టి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ యొక్క పథకాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి ఈ పథకాలు ఎప్పుడెప్పుడు వస్తాయని చూస్తూ ఉంటే ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా మేము అమలు చేస్తామన్నారు. ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో కూడా కేటాయించారు. ఇక ఇప్పటికి కూడా ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. రేపటి వరకేమో అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆమోదం అయితే తెలపడం జరిగింది ఏపీ ప్రభుత్వం. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి అలాగే ఈ యొక్క ada bidda Nidhi పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి కూడా ఇక్కడ మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. అంటే ఆమోదం కూడా తెలిపింది మంత్రుల సమక్షంలో. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలనుకుంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆధార్ అప్డేట్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మనకి నెల చివరి నుంచి కూడా ఈ ప్రక్రియ అనేది మొదలవుతుందండి. అప్లికేషన్ ప్రక్రియ మీరంతా కూడా ఈ మార్చి ముప్పై నుంచి కూడా అప్లై చేసుకుంటే ఏప్రిల్ రెండో వారం లేదా మూడో వారం నుంచి కూడా మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక ఆయన మహిళల సంక్షేమమే ముందుగా తీసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి కూడా ఆయన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇలా అనేక రకాలుగా మహిళలను ఆదుకుని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడతామని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఇది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతి మహిళకు కూడా ada bidda Nidhi మరియు అమ్మఒడి అంటే రెండు పథకాలు వస్తాయి ఇక్కడ ఒక్కొక్క మహిళకు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ada bidda Nidhi కింద పదహైదు వందల రూపాయలు వస్తే మరి ఆ talliki vandanam అంటే మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి స్కూల్కు పిల్లలు కాలేజీకి వెళ్తుంటే వారికి పదహైదు వేలు, ఒక పిల్లాడు ఉంటే పదహైదు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు. ఈ విధంగా మీకు రెండు పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుందన్నమాట. కాబట్టి మహిళలు సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఓకే చెప్పారు కాబట్టి త్వరలోనే మనకు అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇక అప్పటి నుంచి మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.